సామెతలు4అధ్యాయము23వ వచనము. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఆలకిస్తున్నారా? గంభీరమైన అర్థాన్ని కలిగిన ఆణిముత్యము లాంటి మాటలు పరిశుద్ధ గ్రంథములో తరచుగా కనిపించే సూక్తులలో ఇది ఒకటి. మన హృదయము ఎన్నో విషయాలతో నిండి ఉంటాయి. వాటిలో ఉన్నవి ఎప్పుడోకప్పుడు ఏదొక విధముగా బయటికి రాక తప్పదు. హృదయము తోటలాంటిది. నాటిన విత్తనాలు పోషణ సరిగా ఉంటే మంచి ఫలసాయము దిగుబడి వస్తుంది. అలా లేకపోతే దాని మానాన దాన్ని వదిలేస్తే పనికి మాలిన కలుపు మొక్కలు పెరుగుతాయి. మన హృదయము నీటి ఊట లాంటిది. ఉన్న నీటిని బట్టి దానిలో నుంచి తీయని నీరా లేక చేదు నీరా అని మనకు తెలుస్తుంది.